300 సంవత్సరాల చరిత్ర కలిగిన తలుపులమ్మ క్షేత్రం గురించి తెలుసుకుందాం. అమ్మవారు తలుపులమ్మగా ఆవిర్భవించిన క్షేత్రమే లోవ. అత్యంత ప్రాచీనమైన ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఈ ప్రదేశం తలుపులమ్మలోవగా ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు దట్టమైన అరణ్యంగా చెప్పబడుతోన్న ఈ ప్రాంతంలో ఎటు చూసినా కొండలు దర్శనమిస్తాయి. ఈ కొండల్లో ఒకదాన్ని ధారకొండగాను మరొక దాన్ని తీగకొండగాను స్థానికులు పిలుస్తూ ఉంటారు. ఈ రెండు కొండల మధ్య ఉన్న గుహలో 200 అడుగుల ఎత్తున తలుపులమ్మ అమ్మవారు ఈ ప్రాంతంలో వెలిశారు. తలపులను నెరవేర్చే అమ్మవారు కనుక తలుపులమ్మగా ప్రసిద్ధి చెందినట్లు స్థలపురాణం చెప్తుంది. ఇక్కడ అమ్మవారి ఆలయాన్ని ఆనుకొని ఉన్న కొండపై నుండి నిరంతరాయంగా పాతాళగంగ ప్రవహిస్తూ ఉంటుంది. అందుకే ఈ కొండ ధారకొండగా ప్రసిద్ధి చెందింది. దీన్ని ఆనుకొని ఉన్నదే తీగకొండ. ఇది దట్టంగా తీగలు అలుముకొని ఉన్న చెట్లతో.